హాయ్, నమస్తే. ఒక చిన్న మాట. నిన్న చిన్న పనుండి విజయవాడ వెళ్ళామండి. విజయవాడ నుంచి తిరిగి వస్తుంటే మంచి క్రౌడ్. అవును, బ్యారేజ్ అంతా ఇంతమంది ఉన్నారేంటి? ఏం లేదండి బాబు, అక్కడ మొత్తం గేట్స్ అన్నీ ఎత్తేసారు. వరదలు వస్తున్నాయి కదండి, ఆ వాటర్ అంతా వదిలేశారన్నమాట. ఆ కృష్ణానది కోలాహలం చూడాల్సిందే, చూసి తీరాల్సిందే. అంతమంది జనం అందరూ ఫొటోసు, వీడియోసు, అలాగే అక్కడ ఫోటోషూట్స్ అంటే పక్కన పెట్టండి, ఇంక వచ్చే కాలేజీ పిల్లలు అందరికీ ఆఫీసులు అయిపోయి తిరిగి ఈవినింగ్ సిక్స్కి బయటికి వచ్చే టైంలో బ్యారేజ్ మొత్తం ప్యాక్ అయిపోయిందండి. అక్కడి నుంచి మాకు లోపల నుంచి బ్యారేజ్ నుంచి బయటికి రావడానికి ఇంచుమించు వన్ అవర్ పట్టింది. నేనేమో ఆటోలో ఉండిపోయాను. కిందకి దిగి వీడియో తీద్దామా అంటే అసలు అవకాశమే లేదు. ఓ పక్కన పోలీసులు, ఓ పక్కన ఈ ట్రాఫిక్, ఈ ఫొటోస్ తీసుకునేవాళ్ళు, వీడియోస్ తీసుకునేవాళ్ళు ఎక్కడికక్కడ ఆగిపోయి అలా తీసుకుంటూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. అబ్బబ్బబ్బబ్బా, పరవాళ్ళు ఏంటండి బాబు, ఆ కృష్ణానది పరవళ్ళు చూస్తుంటే నిజంగా ఎగిరి గెంతేయాలనిపించింది. అంత వాటర్ ఫ్లోట్ని ఈ మధ్య కాలంలో అంత వాటర్ వదలలేదండి. ఒకటో రెండో గేట్లు ఎత్తారు తప్ప కంటిన్యూస్గా మొత్తం అన్ని గేట్లు ఎత్తేసరికి అబ్బా చూడండి ఎంత నిండుగా ఉందో. దానికి తగ్గట్టుగా ఇప్పుడు ఫ్లడ్స్ ఎక్కువ వస్తున్నాయి కదండి. ఆ ఫ్లడ్స్ ఎఫెక్ట్ అంతా ఇప్పుడు మనకి కృష్ణా నది మీద చూపిస్తుంది. ఇప్పుడు ఈ గేట్లు ఎత్తేసిన వాటర్ అంతా కూడా ఇంకా డైరెక్ట్గా సముద్రంలో కలిసిపోతుంది అన్నమాట. చూసారండి జనాలు, స్టూడెంట్స్, పేరెంట్స్, ఇంకొకళ్ళు ఏంటి ఎక్కడ చూసినా మొత్తం ఈ ఫొటోసు, ఫోన్స్ పట్టుకొని వీడియోస్ తీసుకొని, ఫొటోస్ తీసుకొని, అబ్బా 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 నిజంగా చాలా క్రౌడీగా ఉంది. చాలామంది అండి బాబు. ఒక చోటైతే అసలు ఆ బ్యారేజ్ దగ్గర రిపేర్స్ జరుగుతున్నాయండి. ఆ ఫుట్పాత్లా ఉంది కదా, అవంతా తీసేసి మళ్ళీ కొత్త ఈ స్టోన్స్ వేస్తారనుకుంటా. ఆ ప్లేస్ అంతా కూడా అసలు నడవడానికి కూడా అవకాశం లేదు. పోలీసులేమో వాళ్ళని అటు నుంచి వెళ్ళనివ్వడం లేదు. ఆ ప్లేస్ అంతా ఇబ్బందిగా ఉన్నా సరే కూడా జనాలు అక్కడ ఆగిపోయి చాలా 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 ఫొటోస్ తీసుకోవడం వల్ల ట్రాఫిక్ ఏమో మనకి స్ట్రక్ అయిపోయింది. ఈ ట్రాఫిక్ జామ్ వలన ఏమవుతుందంటే ఈ బ్యారేజ్ మీద వెయిట్ ఎక్కువ అయిపోతుందండి. ఎప్పుడూ కూడా ఈ బ్యారేజ్కి లిమిటెడ్ వెయిట్లోనే వెళ్ళాలని ఇక్కడ జస్ట్ ఆటోలు, కార్లు, స్కూటర్స్ వెళ్ళనిస్తారు. హెవీ బస్సులు, హెవీ లారీలు అలాంటివి వెళ్ళవు అన్నమాట. హెవీ వెహికల్స్ అంటారు కదా, అవి ఈ బ్యారేజ్ మించి వెళ్ళవు. అంచేత ఈ చిన్న చిన్న వెహికల్స్ వెళ్ళటానికి కూడా దారి లేనంత విధానంగా అయిపోయిందన్నమాట రోడ్ అంతా. చూసారుగా మీరు ఈ ట్రాఫిక్లో ఈ దానికి తగ్గట్టుగా ఇక్కడ ఈ ఫ్లా ఫుట్పాత్ అంతా కూడా బాగు చేస్తున్నారు కదా, అలా ఉందన్నమాట. అంచేత నేనైతే చాలా చాలా అసలు ఆటో దిగిపోయి ఈ ఫొటోస్ నేను కూడా ఎందుకు తీసుకోకూడదు అనిపించింది. కానీ ఆటో వాళ్ళు ఒప్పుకోలేదు, అక్కడ పోలీసు వాళ్ళు ఆటోని ఆపితే అసలు ఒప్పుకోవట్లేదు. ఇంకా సరే అని అలా ఆటోలో వెళ్తూనే నేను వీడియోని తీసుకుంటూ వచ్చాను అన్నమాట. మీ అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయండి. నేను ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఆ షార్ట్లో అయితే కృష్ణమ్మ పరవళ్ళు నిజంగా చాలా అంటే చాలా నీట్గా కనిపించినాయి. మీరు అది కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ మధ్యకాలంలో ఒక్కళ్ళు కాదండి, చాలామంది ఈ వాటర్ ఫ్లోట్స్ అవి చూడడం కోసం వెళ్ళి చాలా యాక్సిడెంట్లకు గురయ్యారు. కొంచెం చాలామంది జాగ్రత్తగా వే చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే హెల్త్ మనము ఆనందంలో పడి ఏదో ఆహ్లాదంగా చూసుకుందామని అనుకుంటాం, కానీ మనకి జరిగే ప్రమాదాలు కూడా ఉంటాయండి. వాటి నుంచి మనం ఎంతో సెక్యూర్డ్గా మన పనులు మనం చూసుకుని రావాల్సి ఉంటుంది. Take care all of you. Thank you for watching. Thank you. Please subscribe my channel. Please like, share and comment. Thank you.